నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కొండాపూర్ స్టూడియో, అంతే కదా?
అవును మ్యామ్. అంతే మ్యామ్.
ఈరోజు మనం చూపించే చీరలు
ఈరోజైతే రంగవర్ష పేరు ఏం చెప్పాలి, రంగవర్ష అనే గుర్తుకొస్తున్న కాటన్స్.
ఓ అచ్చా, మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
సో కాటన్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర, ఎన్ని వెరైటీస్ ఉంటుంది.
కానీ ఇలా వీడియో కూడా బెటరే రే మీద, ఎందుకంటే సాధారణంగా వస్తే ఏదో ఒకటే రెండో ఎత్తుకుని వెళ్ళిపోతాం, ఎక్కువసేపు స్పెండ్ చేయలేం. కొంతమంది షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్ని ర్యాక్లు తిరిగి తీసుకుంటారు. నాలాంటిది ఏంటంటే ఇలా వేసేస్తే నచ్చింది పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాను, ఆ ర్యాకుల్లో వెతకను, నాకు ఎందుకు ఎక్కదు మొదటి నుంచి.
అంతే అంతే.
అలాంటి వారికి ఇది ఒక అవకాశం. చక్కగా చూసుకోండి హాయిగా.
అందుకే మ్యామ్
వీళ్ళ దగ్గర ఇన్ని రక ఇన్ని ఇవన్నీ కాటనే, అంటే ఇన్ని రకాలు ఉన్నాయి హాయిగా.
అన్ని మొత్తం కాటన్స్, ఓన్లీ కాటన్ ఒకటే.
ఎవరికి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అంటే బడ్జెట్ నుంచి ఉన్నాయా?
బడ్జెట్ రేంజే అంతే, బడ్జెట్ రేంజే అంతే.
అంతే. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ముచ్చట్లేదు, చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చీర
ఇది ఏంటంటే మ్యామ్ మల్మల్. ఈ పేరు వచ్చి మల్మల్లోనే సిల్క్ మల్మల్ అని చెప్తాం.
మల్మల్,
సో మనం రెగ్యులర్ మల్మల్ కాకుండా సిల్క్ మల్మల్.
సిల్క్ మల్మల్. ఓ ఎంత మెత్తగా ఉంది క్లాత్ కదా.
సో ఇది ఇప్పుడు ఏంటంటే మల్మల్ మనం చాలా చేసేసాం. సో కస్టమర్స్కి ఇప్పుడు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఉండాలి, మల్మల్లోనే ఎక్స్క్లూజివ్గా తెప్పించండి అనేది కస్టమర్ రిక్వైర్మెంట్. అందుకోసం ఇప్పుడు ఇది సిల్క్ మల్మల్ అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. ఇవైతే ఏంటంటే ఇందులో ఒకటే పీస్ ఉంటుంది, మళ్ళీ పీసెస్ ఈ సేమ్ కావాలంటే ఒక టెన్ డేస్ పడుతుంది. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ తయారు చేయడానికి అంత టైం పడుతుంది మాకు.
ఓ
ఫైన్ క్వాలిటీ అంటే ఫైన్ క్వాలిటీ
తెలుస్తుంది, కడితే ఆ ఫీల్ వేరు కదా, చాలా బాగుంది.
ఫీల్ వేరు. సో ఇవి ఇలా మనకి, సో ఇవి ఇవి మంచి హ్యాండ్లూమ్ మల్మల్ కాటన్ అని చెప్పొచ్చు.
ఓ అంటే ఒక రకంగా మంచి హ్యాండ్లూమ్ వస్తుంది.
మేము అందుకే పేరు సిల్క్ మల్మల్ అని పెట్టాము. ఒక సిల్క్ సారీ ఉన్నట్టు మీకు ఆ ఫీల్ అయితే ఈ చీరలో ఉంటుంది. ఇవి ప్రైస్ వచ్చి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ.
బాగుంది శారీ. ఇప్పుడు కలర్స్ ఏమైనా కావాలంటే ఇందులో దొరుకుతాయి, ఏమి దొరకవు. సింగిల్కి ఇది ఒక్కటే అంతే.
సింగిల్సే సింగిల్స్. సో మీరు కడితే మీరే.
కానీ మెత్తగా ఎంత బాగుందోనండి. మనం చూసే మళ్ళీ కాటన్ కొంచెం తిక్కుంటుంది, ఆ మామూలు తక్కువలో.
అవి కూడా ఈరోజు చూపిస్తున్నాము.
ఇది అలా కాకుండా ఇది హ్యాండ్లూమ్లో వస్తుంది. ఇది ఆ టైపే.
ఇది కూడా ఆ టైప్ ఫ్యాబ్రిక్.
ఎంత బాగుందో చీర, మెత్తటి చీర, ప్రాణం సుఖంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది ఏంటంటే మ్యామ్ ఇప్పుడు మేము వచ్చి స్టోర్లో పెట్టాం అంతే. ఇది థర్డ్ లాట్. ఇప్పుడు మేము థర్డ్ లాట్కే వీడియో చేస్తున్నాం.
ఓ
మేము కూడా అనుకోలేదు ఇంత రెస్పాన్స్ వస్తుందని, కానీ చాలా బాగుంది రెస్పాన్స్ అయితే.
ఓ ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంతే.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ మెస్
రెస్పాన్స్ ఎందుకు వచ్చింది అని అంటే ఫ్యాబ్రిక్ వల్లనండి.
ఫ్యాబ్రిక్ మీకు ఇందులో మీకు లెంత్ విత్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. అలా డిజైనర్ మల్మల్ అని కూడా చెప్పచ్చు. ఇది
అంతే. చక్కగా ఆఫీస్కి వెళ్ళాలనుకునే వారు కూడా హాయి కట్టుకోవచ్చు,
మీరు సాయంత్రం అలా సరదాగా హోటల్కి వెళ్తున్నారు అలాంటప్పుడు ఇది బాగుంటాయి,
అలా కూడా కట్టుకోవచ్చు. కానీ క్లాత్ నువ్వు చెప్తున్నట్టు ఎంత బాగుందో క్లాత్. ప్లస్ కావాలంటే స్టార్చ్ పెట్టుకోవచ్చా,
పెట్టుకోవచ్చు. కానీ నేనైతే స్టార్చ్ పెట్టద్దు అని చెప్తాను.
అది మీ ఇష్టం. అవును, మెత్తగా కట్టుకో తెలుస్తుంది.
అప్పుడే ఈ ఫీల్ ఇది ఉంటుంది.
<laughs> మంగళగిరి చీర నలిగిన కొద్దీ అదొక రకమైన అందం ఎలా వస్తుందో అలా ఈ చీరలు గంజి పెట్టకుండా చక్కగా ఇలా కట్టుకుంటేనే బాగుంటుంది.
<chuckles> ఇది బ్లౌజ్.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. Two thousand two fifty.
Two fifty
ఇది కూడా బాగుంది. టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు మల్ కాటన్లో ప్రీమియం క్వాలిటీ అండి,
ప్రీమియం క్వాలిటీ అంతే. ఇంకా సిల్క్ మల్మల్ అని చెప్పొచ్చు.
తెలుస్తుంది. గ్లాస్కో చీరలాగా మెత్తగా అలా ఉంది, గ్లాస్కో చీరలాగా. ఇది కూడా బాగుంది, మంచి కలర్, కూల్గా ఉన్నాయి చీరలు కదా. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, కూల్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చు,
సమ్మర్ ముందు నుంచి అడుగుతున్నారు మా కస్టమర్స్, మల్మల్లో ఇంకా ఇంకా మంచిది కావాలి, ఇంకా మంచిది కావాలి, ప్రింట్ కావాలి.
ఇంకా మంచిది కా.
ఆ ప్రింట్ ఎలా ఉండాలంటే అందరూ వేసుకోకూడదు, అలాంటివి ఉండాలి అంటే సరే ఓకే, అలా కూడా చేయాలి కదా మనం.
<laughs> ఇది చూడు ఎంత బాగుంది అసలు శారీ కదా.
<chuckles>
నిజమే, కోరినట్టే వచ్చాయి, ఎవరు వేసుకోనట్టుగా కొత్త ప్రింట్స్ కొత్తగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. వాహ్, ఎక్సలెంట్ కలర్ కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది చీర. అంటే మనం చేయలేదు కదా, మనం వీడియో చేయలేదు కానీ వీళ్ళు స్టోర్లో రెండు సార్లు అమ్మేశారు.
ఆహా! మనం వీడియో చేయలేదు, అమ్మేసాం.
ఓ
మనం వీడియో చేయనట్టు స్టాక్ అయితే నేను అది అనుకోలేదు ఇంత రెస్పాన్స్ వస్తుందని, నేను కూడా అనుకోలేదు. కొంచెం ఒక డౌట్ అయితే ఉండేది, ఇంత ఈ ఫ్యాబ్రిక్ని యాక్సెప్ట్ చేసుకుంటారా, ఎందుకంటే కాటన్కి ఇంత ప్రైస్ పెడతారా అని. కానీ ఇప్పుడైతే కస్టమర్స్ అలా లేదు,
స్టాండర్డ్ కదా, ఈ కాస్ట్ పెట్టి తీసేసుకుంటే హాయి, మీకు ఒంటికి ఏమి హాని చేయదు. చక్కటి చీర, హ్యాండ్లూమ్ చీర, గ్లాస్కో చీరలా ఉంది చక్కగా.
ఏ ఏ మా ఏజ్ గ్రూప్లో మీరు స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుంటారా, బాగుంటుంది, డాన్స్ చేస్తారా, అన్నిటికీ సెట్ అవుతాయి.
అవును, చాలా బాగుందండి.
<chuckles>
ఇది ఇంకా రెగ్యులర్ మల్మల్.
రెగ్యులర్ మల్మల్, మన regular <laughs>
మనం రెగ్యులర్ మల్మల్కి వచ్చామండి. నేను చూసా పట్టుకుని చెప్పేశాను. <laughs> ఇది మామూలుగా కాటన్ మిక్స్లో వస్తుంది. ఇంక వీళ్ళ స్పెషల్, ఇంకా వీళ్ళ దగ్గర వందల సంఖ్యలో ఉంటూనే ఉంటాయి.
one twenty count cotton, pure cotton,
ఇవి మనకి ఎంత నుంచి ఇష్టం?
seven ninety five.
Seven ninety five. Seven ninety ఫైవ్లో అన్ని డిజైనర్ శారీసే. కానీ దీనికి ఆ క్లాత్కి అబ్బో ఎంత తేడా ఉందో.
<chuckles> అదే
ఇది మొత్తం కాటన్ వస్తుందండి, మల్ కాటన్ మొత్తం వస్తుంది. ఇందులో ఫైన్ వచ్చింది, ఇంకా ఫినిషింగ్ చేయగా మంచిగా వచ్చిన.
ఫైన్ క్వాలిటీ అది. ఇప్పుడు ఏం చెప్పాలంటే మ్యామ్, ఇప్పుడు ఒక నెయ్యి తయారు చేస్తారంటే అందులో ఒక వంద సార్లు రుబ్బుతున్నాము, అవి చేస్తున్నాం కదా. అలాగే ఒక ఫ్యాబ్రిక్ని అలా వంద సార్లు మేము వాష్ చేసి ఫైన్ డైయింగ్ చేయడం కానీ, ఆ ఫినిషింగ్ మళ్ళీ ఫైన్గా చేయడం అనేది టైం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది, దానికి అంత టైం
ప్లస్ ఆ చీరలో దార పోగు కూడా చాలా నైస్గా ఉంది. ఇది మనకి కాటన్ పోగు తెలుస్తుంది, ఈ థిక్నెస్ తెలుస్తుంది అది.
తెలుస్తుంది.
మరి ఇది సెవెన్ నైంటీకి వస్తుంది, అది two thousand Two ఫిఫ్టీకి వస్తుంది.
two fifty. అదే మీకు రెండు రకాల చీరలు రంగవర్షాలో దొరుకుతుంది. అదే ఇప్పుడు చెప్పడం.
అది <laughs> మీరు కావాలంటే అవును ఆ కాస్ట్కి వెళ్ళొచ్చు, వద్దు మాకు అనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
<chuckles> మీకు సెవెన్ నైంటీ ఫైవ్ కావాలంటే మల్మల్ తీసుకోవచ్చు, అంతే.
ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. మేము ఊరికే కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
ఇదైతే మనం
నాకైతే ఇంకా మామూలుగా అయితే ఇవి ఇష్టం మీ దగ్గర. ఇప్పుడు అది చూసాక దాని వెళ్తుందండి.
హ్మ్. <laughs> ఇది పళ్ళు.
రెడ్ కలర్ బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
హ్మ్.
బ్లూ. ఇవి కూడా ఇంతకు ముందులా మరీ థిక్ కాదు, చాలా చక్కగా వస్తున్నాయి శారీస్. ఇవి కూడా డైలీ వేర్కి అది చాలా బాగుంటాయి. ప్లస్ స్టాండర్డ్గా మన్నుతుంది.
హ్మ్.
మీ పరిచయం మా పరిచయం మల్కాటన్ తోటే, మల్కాటన్ వీడియోతోటే మనకి రంగవర్ష వారి పరిచయం.
మల్కల్టతో మల్ కాటన్‌తోనే. ఇప్పుడే నాకు తెలిసి <laughs> టూ ఫస్ట్ అబ్బా!
ఫస్ట్ వీడియో ఎన్ని చీరలు చేసామో రంగవర్షాలో. <laughs> నాకు బాగా నచ్చింది ఆ వీడియో. ఇన్ని మల్కాటనా, ఇన్ని డిజైన్లా అనిపించింది.
<laughs>
నెక్స్ట్ మల్కాటన్, ఓ ఇది కూడా బాగుంది.
ఇవి వచ్చి సాఫ్ట్ కాటన్ మ్యామ్. ఆహా! ఇది కూడా సేమ్ అదే.
ఇది మళ్ళీ వేరు.
ఆహా! సేమ్ మల్ కాటన్‌లోనే సెవెన్ నైంటీ ఫైవ్ ప్రైస్‌లోనే.
Seven eighty five, seven ninety five blouse వచ్చి ఇలా వస్తుందండి.
Seven ninety five.
ఇది కూడా బాగుంది. అంటే డిజైన్స్ మారుతాయి,
డిజైన్స్ డిఫరెంట్‌గా ఉంటుంది.
అవి కొంచెం యూనిక్గా చూడగానే మనం మల్కాటన్ అని చెప్పేసేయచ్చు, ఇవి చెప్పలేము.
హ్మ్.
మహేశ్వరి చందేరి కాటన్ లాగా అలా ఉన్నాయి.
హ్మ్. అదా ఉంది.
డిజైన్స్ బాగున్నాయి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా బాగుంది.
ఇవి అందులో సాఫ్ట్ కాటన్ అంటాం మ్యామ్. ఇవి ఏంటంటే మొత్తం మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది ఈ చీరలు మొత్తం. సో ఇవి price triple nine.
Triple nine.
Triple nine price change అవుతుంది.
ఇది కూడా బాగుందండి. ఇంకా క్లాత్ అంటే రేటు పెరుగుతున్న కొద్దీ క్లాత్లో చేంజ్ అనేది కనిపిస్తుంది.
క్లాత్ చేంజ్ ఉంటుంది, మీకు ఫినిషింగ్ చేంజ్ ఉంటుంది, ప్రింట్స్లో కూడా చేంజ్ ఉంటుంది. ఈ ప్రింట్ దానికి ఉండదు, దా ఆ ప్రింట్ దీనికి ఉండదు. అలా ఇవన్నీ చేసి చాలా సంవత్సరం అయిపోయింది మనం.
ఇది కూడా
అందుకే ఒకసారి కస్టమర్స్కి సబ్స్క్రైబర్స్కి గుర్తు చెప్పాలి.
అంటే ఏమేమి ఉన్నాయనేది మీకు ఒక ఐడియా ఉంటుందండి. ఇప్పుడు మనం మల్కాటన్లోనే మూడో వెరైటీ చూస్తున్నాం. ఇది కూడా లేవు, ఉండవులే, ఇంత కలెక్షన్ అయితే ఉండదు.
అండ్ ఇది మార్కెట్లో లేదు.
ఇక వీటికి సంబంధించి ఒకేసారి ఏకమొత్తంలో కొనుక్కోవాలనుకున్నా వీళ్ళ స్టోర్ బెటర్. ఇది కూడా బాగుంది. లైట్ కలర్, లైట్ ఆరెంజ్ వస్తుంది. డైలీ వేర్కండి హాయిగా బాగున్నాయి. ఈ సిల్క్ చీరలు ఇవన్నీ మానేసి ఇవి కట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది కదండి, చాలా బాగున్నాయి.
అదే ఇప్పుడు అందరూ చెప్తున్నాం కదా, cotton is the new fashion.
<laughs> అవును. ఈసారి సమ్మర్లో ఎక్కువ నేను సమ్మరు ఒక్కొక్క వెరైటీ కాటన్ చీర కడదామని ప్లాన్ చేసుకున్నలోగానే వాళ్ళ వాళ్ళు వచ్చేసాయి.
వానలు వచ్చింది.
<laughs> ఈసారి సమ్మర్ లేదు, నిజంగా చెప్పాలంటే హైదరాబాద్కి సమ్మర్ లేదు. ఇది ఎంత బాగుంది సారీ. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. తక్కువ ధరలో ట్రిపుల్ నైన్లోనే మీకు వస్తాయి.
డైలీ యూస్కి చాలా బాగుండే చీరలు అండి ఇవన్నీ. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువ కావాలన్నా స్టోర్ని విజిట్ చేయించేమో కదా.
ఇప్పుడు ప్రతి సాఫ్ట్ కాటన్లో మీకు ఒక టూ హండ్రెడ్ డిజైన్స్ ఉంటుంది.
ఇది మళ్ళీ మనకు మారుతుంది.
ఇది జరీ కాటన్, అదే సేమ్ ఫ్యాబ్రిక్ కానీ చిన్న జరీతో వస్తుంది.
సో నెక్స్ట్ చూద్దాం. మీరు వీడియో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో చిన్న జరీ, జరీ ఇష్టపడే వారికి కదా.
ట్రిపుల్ నైన్ ప్రైస్ అంతే,
ఇది కూడా బాగుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్ వస్తుంది.
Next orange, light orange colour, ఇది కూడా బాగుంది. సేమ్ అందులోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇది బాటిక్లో వచ్చింది.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే చిన్న జరీ లైన్. అవును, బాటిక్.
మనం పెద్ద పట్టించుకోం కానీ మళ్ళీ చెప్తున్నానని తిట్టుకోకండి. శ్రీలంకలో అయితే బాటిక్ని ఏమైనా లవ్ చేస్తారా అసలు?
<laughs>
పిల్లలు శ్రీలంక బాటిక్ అని చెప్తారే, హోటల్కి వెళ్ళి అవే చీరలు, బయటికి వెళ్ళి అవే చీరలు. వాళ్ళు ఎంత గర్వంగా చెప్తున్నారండి. మనం ఇక్కడ తక్కువ, మనం బాటిక్ తక్కువ కడతాం,
తక్కువ కడతాము, ఎక్కువ పుగ ఇది అంత మెచ్చుకోము కూడా.
మెచ్చుకోం. మామూలుగా తీసుకుంటాం ఒక బాటిక్ చీర అంటాం.
<laughs>
నాకు అసలు తెల్లబోయి చూసాను నేను ట్రిప్ అంతా కూడా, ఎక్కడెక్కడ తిరిగినా కూడా మీకు ఆ బాటిక్ చీరలు వాళ్ళు అంత ఇష్టంగా కడుతున్నారు వాళ్ళు. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ కలర్, బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. అంటే వీళ్ళ స్టోర్లో ఎటువంటి కాటన్ ఉంటాయి, ఏం దొరుకుతాయి అనేది కొన్ని కాటన్ మాత్రమే చూపిస్తున్నాను, అన్నీ చూపించట్లా. ఇంకోసారి ఇంకో వీడియో చేయాలి. సో ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో. ఇది కూడా ట్రిపుల్ నైనే కదా, అంతే.
అన్ని budget triple nine triple nine ప్రైస్లో ఇవన్నీ.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు హాయిగా ఈ కాటన్ శారీస్ వస్తాయి. క్వాలిటీ బాగుంటుంది. మీరు చక్కగా డైలీ వేర్కి అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది పెయింట్ వస్తుంది.
పెయింట్ వస్తుంది సేమ్ అందులోనే హ్యాండ్ పెయింటింగ్.
ఇక్కడ వరకు ఏంటంటే మనము మల్ కాటన్లో మూడు రకాల వెరైటీస్ని చూసామండి.
నాలుగు రకాలు చూసాం.
నాలుగు చూసాం, నాలుగు వెరైటీస్ చూసాము. సో మీకు ఏది నచ్చితే అది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ కాటన్ కోట.
కోట
ఎప్పుడు మీ దగ్గర బాగా కొంటూ ఉంటారు కాటన్ కోట.
డిజిటల్ ప్రింట్తో ఉన్న cotton Kota sarees two thousand one hundred ma'am.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి? బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్స్ తోటి రకరకాల డిజైన్స్ తోటి ఉన్నాయి. ఈ వీడియోలో ఉన్నో మాత్రమే కాదు, మేము శాంపిల్గా కొన్ని పెట్టింది ఆ అమ్మాయి. మీరు ఇంకా కావాలంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు కూకట్పల్లిలో కూడా దొరికేస్తాయి ఇవి.
సేమ్ సేమ్ అక్కడ కూడా ఉంటుంది మ్యామ్.
రెండు చోట్ల మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎక్కడ వీలైతే అక్కడికి వెళ్ళొచ్చు. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా బాగుంది. హాయిగా మంచి మంచి డిజైన్స్ అండి.
డిజైన్స్ కలర్ కూడా కొంచెం ప్లెసెంట్గా ఉన్నట్టు.
కొంచెం కూల్గా ఉండేటట్టుగా చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. కాటన్ కోటా చీర. కోటా చీరలు ఇష్టపడే వారికి చీర బాగా నచ్చుతుంది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
నెక్స్ట్ మంచి బ్లూ, లైట్ బ్లూ. కలర్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి ప్రతి చీరకి. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. చీరలు ఇక్కడ పింక్ కదా, అది హైలైట్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
నెక్స్ట్ పింక్ శారీ, ఇది కూడా బాగుంది. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా ఉన్నా వచ్చి చూసుకోవచ్చు. ఇంకా కావాలన్నా మీరు వీడియో కాల్లో కూడా చూడొచ్చు. కూల్గా వైట్ మంచిగా ఉంది శారీ, ఇది కూడా బాగుంది. మామూలుగా ఫైవ్ నైంటీ సుంగిడి కాటన్, ఇంకా అవన్నీ కూడా ఉన్నాయి ట్రెడిషనల్ కాటన్ వీళ్ళ దగ్గర. తమిళనాడుకు సంబంధించిన కాటన్ అంతా ఒక రోజు పెట్టు, అప్పుడు అర్థమవుతుంది.
అవును మ్యామ్, పెడతా.
సుంగిడి కాటన్ ఇవన్నీ కూడా అర్థమవుతాయి. మధురై కాటన్ అట్లా ప్లాన్ చేసి తమిళనాడు అన్నీ ఓ రోజు పెట్టండి. ఇప్పుడు ఏంటంటే కొన్ని మాత్రమే, ఊరికే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, శాంపిల్స్ అనుకోండి.
శాంపిల్స్.
ఇంకా అంటే కోటా ఉంటుంది, మల్ కాటన్లో నాలుగు రకాల వెరైటీస్ ఉన్నాయి. అలా నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. ఇదేంటమ్మా హ్యాండ్ ఖాదీ, మర్చిపోయారు మీరు, ఫేమస్ కదా ఇందులో.
ఖాదీ, ఖాదీ కాటన్
సో పారిజాత పూల హ్యాండ్ పెయింట్ అండి ఇదంతా. ఎంత ఉందమ్మా?
Fourteen fifty.
Fourteen fifty. ఇది కూడా బాగా డిమాండ్ మీ దగ్గర కదా,
ఇది లెవెన్ ఫిఫ్టీ మ్యామ్.
చాలా బాగుంది.
ఇందులో అయితే మినిమం ట్వంటీ కలర్స్.
ఎంబ్రాయిడరీ చేసినట్టున్నారు.
అవును ma'am, embroidery half and half sari పైన మాత్రమే ఎంబ్రాయిడరీ వస్తుంది, కింద కుచ్చులకి ప్లెయిన్ ఉంటుంది. ఇందులో ఒక ఇరవై ఐదు కలర్స్ అయితే ఉంది. మనమైతే ఇప్పుడు ఒకటే కలర్ చూపిస్తున్నాం just.
అచ్చా, ఇదే చీరలో ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇది ఎంత ఉంది?
Eleven fifty ma'am.
Eleven fifty. Khadi కాటన్లో without border designer sari లాగా.
Borderless sari eight fifty price.
ఇందులో కూడా Colours దొరుకుతాయి
కలర్స్ ఉంటాయి, ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ.
ఓ కదా. ఎయిట్ ఫిఫ్టీలో ఎంత బాగుందో. అంటే అలా చక్కగా ఒక సెవెన్ నైంటీలో ఒక మీరు అది తీసుకోవచ్చు, నా ట్రిపుల్ నైన్లో ఒకటి తీసుకోవచ్చు, ఇది ఒకటి అలా డైలీ వేర్ అయిపోయాయి. రంగవర్షాకి వస్తే అదే స్పెషల్. ఇది కూడా బాగుంది. ఇంకొంచెం నెక్స్ట్ కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇదైతే మనం రెగ్యులర్ ఎప్పుడూ వస్తున్న khadi cotton saris, price fifteen fifty.
Fifteen ఫిఫ్టీలో హాయిగా ఉంది శారీ, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ చీరలు ఇవన్నీ. Next ikat design style.
అవును ma'am, Ikat border, body మొత్తం ఎంబ్రాయిడరీ, మెరూన్ కలర్ సారీ,
ప్రతి చీరలో కూడా కలర్స్ దొరుకుతాయి కాబట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
కలర్స్ ఉన్నాయి. Fifteen hundred price,
Fifteen hundred. ఇది కూడా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా అంతేనా?
same price ma'am.
అంతే.
నెక్స్ట్ ఇది మనకి గుజోడి శారీ అంటారు కదా గుజరాత్, ఆ స్టైల్లో వచ్చిందండి. ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ స్టైల్లో వస్తుంది. చాలా బాగుంది చీర.
ఇది blouse two thousand three fifty.
Two thousand three ఫిఫ్టీలో మీకు ఈ శారీ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే దొరుకుతాయి. ఇది కూడా బాగుంది. ఎంత వీవింగ్ వస్తుందేమో కదా,
మొత్తం వీవింగ్ మ్యామ్, మొత్తం శారీ మొత్తం వీవింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్
కానీ ప్లెయిన్ బ్లౌజ్ వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఏదైనా white chicken curry blouse ఉన్నా కూడా హైలైట్ చేయొచ్చు.
white Hakoba fifteen hundred price.
ఏం లేదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ చీరను ఒక ఐదు పదివేలు చీరలా చేసేయచ్చు మనం బ్లౌజ్ మంచిగా పెట్టుకుంటే. ఇది చాలా బాగుంది బ్లాక్ కదా, Ganga Jamuna border కూల్గా ఉందండి శారీ.
Ganga Jamuna border.
ప్రతి దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి. ఓకే, వెరైటీ ఏ ఉన్నాయి వీళ్ళ బడ్జెట్లో మామూలుగా ఏడు వందల తొంభై రూపాయల నుంచి ఏం స్టార్ట్ అవుతాయి అనేది చూపించాము. రెండు వేల ఐదు వందల లోపు మాత్రమే చూపించాము ఇప్పటి వరకు కూడా మనం కదా, ఎక్కువ కాస్ట్ కూడా వెళ్ళాల
అంతే మ్యామ్, అంతే. ఎక్కువ కాస్ట్ వెళ్ళలేదు. ఈ ఈరోజు వీడియోలో రాదు కూడా
రాదు. సో మంచి బడ్జెట్లు అంటే డైలీ వేర్కి ఇంకా కాటన్ ఏం తీసుకోవచ్చు అనే వారికి ఒక ఐడియా.
ఐడియా.
స్టోర్కి వచ్చినోడు ఏంటంటే ఇంచుమించు వంద రకాల పైన ఉంటున్నాయి, మరి ఏది తీసుకోవాలో తెలియదు. అందుకోసమని మేము ఈ ప్లాన్ చేసాము, మీకు ఈజీ అవుతుంది. లేదు ఈలోగా మీకు పర్చేజ్ చేసుకుంటున్నప్పుడు చూసిన డిజైన్లో కలర్స్ అలా కావాలనుకుంటే పిక్ పెట్టండి, మీరు చూపిస్తారు. నెక్స్ట్ చూపించేది కళ్యాణి కాటన్.
కళ్యాణి కాటన్
బాగా క్లిక్ అయ్యాయి కదా అప్పుడు.
బాగా అంటే అసలు మామూలు క్లిక్ కాదు ఇది.
అవును, ఎందుకంటే పూజ చేసినప్పుడు ఒక మడి వస్త్రంలాగా అలా కట్టుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. బడ్జెట్ రేంజ్ చాలా బాగుంటాయి శారీస్.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు? ఇది
fifteen fifty ma'am, fifteen fifty price.
Fifteen fifty. అచ్చా, సింగిలా ఉన్నాయి, బట్ మీరు పిక్ పెట్టండి అది.
కలర్స్ ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు ఇప్పుడు లేవు అంతే.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కళ్యాణి కాటన్లో మరొక కలర్, చిన్న జరీ బోర్డర్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
ఇది ఈ కళ్యాణి కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర మామూలుగా?
thirteen fifty ma'am,
అచ్చా, పెరుగుతుంది ఇంకా అంతేనా?
thirteen fifty, fifteen fifty, one triple nine, ఈ మూడే రేంజ్
వన్ ట్రిపుల్ నైన్ అంటే మనకు టూ థౌజండ్ లోపులోనే మంచి చీర వచ్చేస్తుంది.
చీరలు వస్తాయి.
గిఫ్టింగ్ పర్పస్గా కూడా వెళ్ళొచ్చండి. క్లాత్ బాగుంటుంది, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sorry, next sari printed, same అందులోనే మనం ఇప్పుడు కొంచెం జరీ చీరల అలా చూసాము, ఇది ప్రింటెడ్ వస్తుంది.
Printed Kalyani cotton. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ దానికి వెళ్ళిపోవచ్చు హాయిగా.
ఇది ఇంకొక ప్రింట్. ఇందులో ఇంకా రకరకాల ప్రింట్స్ ఉన్నాయి, దొరుకుతుంది.
ఈ కలర్ బాగుంది, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
One triple nine price.
అచ్చా, వన్ ట్రిపుల్ నైన్లో మీకు అది వస్తుంది. తర్వాత మరొకసారి అసలు ఇప్పుడు చక్కగా పూజలకి, రేపు వచ్చే వినాయక చవితికి వాటికి మంచిగా కట్టుకుని మళ్ళీ పూజ అయిపోగానే మడతపెట్టి పక్కన పెట్టేసుకుని అట్లా వాడుకోవచ్చండి.
Arni cotton
ఆరణి కాటన్ చాలా బాగుంది. ఇవి చూస్తే ఆటోమేటిక్గా పూజలు అవే గుర్తొస్తాయి.
thirteen eighty price. గుర్తుకు రావాలి కదా.
<laughs> ఆరణి కాటన్ ఇలా వస్తుందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
Thirteen eighty price ma'am.
ఓ, తక్కువ బడ్జెట్ రేంజ్లో హాయిగా ఎంత బాగున్నాయి.
బడ్జెట్ రేంజ్లోనే ఇది. ఇప్పుడు మీరు ఇలాగే ఉంటుంది చీర అయితే ఇంకా.
అవును. సో మీరు హాయిగా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయి, పెద్దవాళ్ళు కట్టుకుంటే బాగుంటాయి. ఇంకా తర్వాత ఇంట్లో పూజ చేసినప్పుడు సెపరేట్గా ఒక మంచి చీర ఉండాలి, నైటీలతో చేయకండి, అలా సెపరేట్గా చెయ్యాలని అనుకుంటే ఇలాంటి చీర ఒకటి చక్కగా పక్కన పెట్టుకోవచ్చు. బాగున్నాయి, మంచి బడ్జెట్లో వస్తాయి. నెక్స్ట్ కంచి కాటన్కి వచ్చాం.
కంచి కాటన్.
కంచి కాటన్లో చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ మనం కొన్ని మాత్రమే పెట్టాం. ఇది కూడా బాగుంది. ఎంత ఉంది?
ఇది వితౌట్ బ్లౌజ్ సారీస్ మ్యామ్. ఇవి వచ్చి ట్రిపుల్ నైన్.
అచ్చా, ఎంత?
ట్రిపుల్ నైన్ అంతే.
ట్రిపుల్ నైనే. ట్రిపుల్ నైన్లో వచ్చిందండి వితౌట్ బ్లౌజ్. ఇంక ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే హాయిగా కావాలంటే మీరు ప్లాన్ చేసి వాళ్ళకి కొని పెట్టచ్చు, రోజువారీ కట్టుకోవచ్చు.
అవును, just two by two blouses తీసుకొని
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి శారీస్.
టూ బై టూ బ్లౌజెస్ ఉంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఇంకొంచెం పెద్ద బార్డరు. ఇవి ఎప్పుడు కంచికాటలో నాకు ఇవి కూడా నచ్చుతాయి బాగా, చాలా బాగున్నాయి బార్డర్.
ఇవి రెగ్యులర్గా
మీరు కావాలనుకుంటే లెహంగా లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. రన్నింగ్ బ్లౌజు కానీ మీరు ఇంకేదైనా బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకోండి.
Thirteen eighty price.
Thirteen eighty ఫైవ్లో ఎంత బాగుంది చూడండి. Free shipping, zari border, beautiful saris. పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, మీరు గిఫ్టింగ్ పర్పస్గా ప్లాన్ చేసుకోండి. పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు చక్కగా ఉంటాయి, పెట్టినా కూడా మంచిగా మంచి జరీ చీర పెట్టినట్టు ఉంటుంది, బాగుంది. అంటే మీ బడ్జెట్ని బట్టి నండో నేను చెప్పేది.
<laughs>
తర్వాత గ్యాప్ బార్డర్లో వచ్చాయి ఇవి అన్నీ కూడా లెంత్ విడ్త్ బాగుంటాయి.
ఇది కూడా సేమ్ అదే price ma'am, thirteen eighty.
same Running blouse వస్తుంది, కానీ తీయటం కంటే కూడా ఇంకేదైనా బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదు లెహెంగా లాగా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ టెంపుల్ బార్డర్, ఇది కూడా బాగుంది. ఇది కూడా అదే ధర అంతే.
ఇది blouse సేమ్ ప్రైస్ ma'am, thirteen eighty.
ఎంత బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ థర్టీన్ ఎయిటీ ఫైవ్లో చాలా చక్కగా, ఎవరికైనా పెట్టడానికి కానీ మనం కట్టుకోవడానికి కానీ ఎంత బాగున్నాయో చూడండి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
అవును,
కంచి కాటన్లో ఊరికే మేము కంచి బార్డరే చూపించాము అంతే. అలా కాకుండా మామూలు చిన్న బార్డరు రకరకాల డిజైన్స్తో కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అంటే ఈ ఈ రోజు వీడియోలో చూసి మీకు ఏదైనా వెరైటీ నచ్చిందంటే సేమ్ అలాగే మళ్ళీ కూడా మనం.
అందులో ఎక్కువ పెట్టండి వీడియో, మీరు ఏ వెరైటీయో చూసుకోండి, చూసుకుని అందులో ఎక్కువ కలర్స్ పెట్టండి, మాకు కావాలి మేము షాప్ దాకా రాలేము అని అనుకునేవారు మీరు మెసేజ్ చేస్తే చక్కగా రంగవర్ష వారు ఏర్పాటు చేస్తారు. ఒక్కటి మాత్రం చెప్తానండి, అన్ని బడ్జెట్ రేంజ్, మనకి ఎక్కడ ఇబ్బంది లేని అమౌంట్లో మంచి చీరలు అనేవి వస్తాయి. అంటే డైలీ వేర్కి చక్కటి శారీస్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.